Telangana ప్రభుత్వానికి, ఆంధ్ర ప్రభుత్వానికి ఆందోళన నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దైవ సేవకుడైనటువంటి అజయ్ బాబు గారి మీద కొన్ని సంఘ విద్రోహ శక్తులు, మతోన్మాద శక్తుల నాయకులు మరి కుట్రలు పన్నుతున్నారు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ తదితర సంస్థలు నాయకులు ఆయనను చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో అమార ప్రసాద్ లాంటి వారు, కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్, వీరందరి పేరు మీద వారితో మరణ భయం ఉందని వారు కమిషనర్ ఆఫీసులో పిటిషన్ పిటిషన్ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా కమిషనర్ దాని మీద స్పందించలేదు. నాకు ప్రాణ భయం ఉందని మీడియా ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. తెలంగాణ ముఖ్యమంత్రిని వేడుకుంటున్నాడు, ఆంధ్ర ముఖ్యమంత్రిని వేడుకుంటున్నాడు, అయ్యా నాకు ప్రాణభయం ఉంది, మీరు నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, చాలాసార్లు దాడులు చేశారు, నాకు ఇద్దరు పిల్లలున్నారు, నన్ను రక్షించండి, కాపాడండి అని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, కమిషనర్కు ఫిర్యాదు చేశారు, ముఖ్యమంత్రికి మరి ఫిర్యాదు చేశారు. కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. కనుక మేము ఆంధ్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి అజయ్ బాబు అనేటువంటి దైవ సేవకునికి ఏమైనా హాని కలిగితే, ఆయన మీద ఏమన్నా హత్యా ప్రయత్నాలు లాంటివి జరిగితే మరి తెలంగాణ ప్రభుత్వము, ఆంధ్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. కనుక మరి దైవ సేవకులకు, క్రైస్తవ సమాజానికి నేను ఒక పిలుపిస్తున్నాను. ఆయన చివరిసారిగా మీడియాలో అడిగారు, ప్రభుత్వము సపోర్ట్ చేయడం లేదు, ప్రభుత్వము రక్షణ కల్పించడం లేదు, మరి కనీసము మీరైనా క్రైస్తవులైనా సేవకులైనా నన్ను రక్షించండి, కాపాడండి అని వేడుకున్నారు. మరి అజయ్ బాబు గారికి నేను తెలియజేస్తున్నాను, మరి దైవ సేవకులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను, అయ్యా మేము అజయ్ బాబుకు మా ఆందోళన నియోజకవర్గం పాస్టర్స్ తరఫున మేము మీకు అండగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం. మీకు ఏమైనా జరిగితే మేమందరం కూడా మేము ఉంటామని కూడా మేము ఘట్టపదంగా తెలియజేస్తున్నాం. మీకు జరగకుండా అవసరమైతే మరి ప్రభుత్వానికి నిరసనలు తెలియజేస్తామనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవ సేవకుణ్ణి అతి దారుణంగా, కిరాతకంగా మరి చంపి ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని ఆంధ్ర ప్రభుత్వం చిత్రీకరించడం ఈ దేశ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. మరి ప్రభుత్వం వారే మోసం చేస్తున్నారు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంటుంది. హంతకులను వే- ఎంట వేసుకొస్తున్నటువంటి ప్రభుత్వంగా మనకు కనబడతా ఉంది. ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయి. ఇలా దైవ సేవకులు అంటే మీకు లెక్కలేదా అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. దైవ సేవకులమైనటువంటి మేము ప్రార్థన చేస్తే దేశానికి క్షేమం, దేశానికి రక్షణ మరి కలుగుతుంటుంది కనుక మరి దయచేసి విషయాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోవాలా. అజయ్ బాబు గారిని ఎట్టి పరిస్థితుల్లో మరి వారికి సెక్యూరిటీ ఇవ్వాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి ప్రవీణ్ పగడాల మృతి విషయంలో కూడా మరి నిజ నిర్ధారణ చేసి మరి తగిన న్యాయమును చేస్తూ మరి వారి కుటుంబానికి న్యాయం చేయాలని కూడా మా Andole పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి నేను క్రైస్తవ ప్రజానికానికి ఒకే విషయాన్ని కోరుతున్నాను. సహోదరులారా, చనిపోయిన తర్వాత ర్యాలీలు చేసిన దానికంటే, అజయ్ బాబు మరణించిన తర్వాత నిరసనలు ధర్నాలు చేసేదానికంటే ముందుగా ఆయన కండగా నిలబడదాం, ఆయన ప్రాణాన్ని కాపాడుదాం, ఆయనకు రక్షణగా నిలబడదాం, మన సపోర్టును ఆయనకు అందిస్తాం, ఆర్థికంగా ప్రతి విషయంలో కూడా ఆయనకు సపోర్టుగా నిలబడతామని నేను ఈ సందర్భ మీరు భయపడకండి, మేమున్నాం. మనకంటే ముందుగా దేవుడు ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీకు విడిపిస్తాడు. ఆ మతోన్మాద శక్తుల చేతుల్లో నుండి యేసు ప్రభుని నేను రక్షిస్తాడనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ మాటను దీవించునుగాక. ఆమేన్.